హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే నేను వినాయకుని పూజ ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వినాయకుని పూజ చేసుకున్న తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత పీఠాన్ని ఒకసారి కదుపుకోవాలండి. కదుపుకున్న తర్వాత సాయంకాలం అయితే వినాయకుడిని తీసుకుని వెళ్ళి నదిలో కలిపేయాలి. లేదంటే మూడు రోజులు చేసుకునే వాళ్ళు మూడు రోజుల తర్వాత కలిపేయాలి. ఈ విధంగా ఆసనాన్ని అయితే రెడీ చేసుకొని పద్మ ముగ్గునైతే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత వినాయకుడి ఫోటోకి అయితే చక్కగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని ఈ విధంగా ఆసనం పైన అలంకరించుకున్నాను. రెండు వైపులా కూడా మామిడి కొమ్మలను అయితే పెట్టుకున్నాను. తర్వాత మట్టితో చేసిన వినాయకుడిని అయితే నేను తెచ్చుకున్నానండి. ఇప్పుడు వినాయకుడి పూజ ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా ఇత్తడి లేదా ఒక కంచు ప్లేట్ని అయితే తీసుకొని దాంట్లో మూడు తమలపాకులను తీసుకొని ఈ విధంగా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు వినాయకుడికైతే గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకొని ఆ ఇత్తడి పళ్ళెము లేదా కంచు ప్లేట్లోనైతే పెట్టుకోవాలండి. ఈ విధంగా వినాయకుడిని అయితే మట్టితో చేసింది తెప్పించుకున్నాను. ఇప్పుడు వీటికైతే గంధంతో కుంకుమతో బొట్లను అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా వినాయకుడిని అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా వినాయకుడికి అయితే గరిక పూసతో గరికతో ఈ విధంగా అలంకరించుకున్నానండి. అదేవిధంగా తెల్ల జిల్లేడు పువ్వులతో కూడా ఈ విధంగా ఎర్రని మందారాలతోనూ అలంకరించుకున్నాను. వినాయకుడికి అయితే తెల్లని జిల్లేడు పువ్వులు అంటే చాలా ఇష్టం. అదేవిధంగా గరిక అంటే కూడా చాలా ఇష్టము. ఈ విధంగా గరికతో అలంకరించుకున్నాను. తరువాత ఈ విధంగా జంజాన్ని అయితే వేసుకుంటున్నానండి. రెండు వైపులా కూడా ఈ విధంగా దీపపు కుందులను అయితే రెడీ చేసుకున్నాను. మనం ఎన్ని దీపాలు పెట్టుకుంటే అంత మంచిదండి వినాయక చవితి రోజు అయితే. ఈ విధంగా వినాయకుడిని అయితే అలంకరించుకొని పూజ అయితే చేసుకోవాలి. అక్షింతలు కలుపుకోవాలి. ఎరుపు అక్షింతలు అయితే కలుపుకొని వినాయకుడికి పూజ చేసుకుంటే చాలా మంచిది. వినాయకుడికి అయితే బెల్లం దీపాన్ని పెట్టుకుంటున్నాను. వినాయకుడికి నైవేద్యంగా మనం బెల్లం పెట్టుకుంటేనే చాలా మంచిది. అటువంటిది ఈ విధంగా బెల్లం దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా బెల్లం దీపాలు తీసుకు బెల్లాన్ని తీసుకొని ఈ విధంగా మధ్యలో హోల్ చేసుకొని పువ్వొత్తులను అయితే వేసుకొని దీపాన్ని అయితే వెలిగించుకుంటే చాలా మంచిదండి. వినాయకుడికి అయితే తాంబూలం తాంబూలాన్ని అయితే పెట్టుకున్నానండి. రెండు ఆకులు, ఒక చెక్క, ఒక రూపాయి, తర్వాత పండుని పుష్పాన్ని పెట్టుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఈ విధంగా ధూప్ స్టిక్స్ని తీసుకొని వెలిగించుకోవాలండి. వెలిగించుకొని ధూపాన్ని అయితే వినాయకుడికి అయితే చూపించుకోవాలి. తండ్రి పూజ చేసేటప్పుడు ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించి తండ్రి అని చెప్పేసి ఒకసారి అయితే వినాయకుడికి అయితే నమస్కారం చేసుకొని లెంపలైతే వేసుకోవాలండి.
ఈ విధంగా వినాయకుడి పూజనైతే చేసుకున్నానండి. మీరు కూడా ఈ విధంగా వినాయకుడిని పూజ చేసుకోండి, వినాయకుడి యొక్క ఆశీస్సులు పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.